బారకును పొమ్మంటే నువ్వు వస్తే నేను పోతా అంటే నీ ద్వారా దేవునికి ఘనత రాదని ఒక స్త్రీకి దేవుడు అప్పగిస్తాడు. పర్వాలేదు, నువ్వు రావాల్సిందే. ఆ ఘనత అంతా యాయేలుకు పోతా వచ్చింది. యాయేలు తీసుకుంది. సిసేరాను ఒక్క మేకుతో కొట్టి చంపింది. రథాలు గుర్రాలు అవసరం లేదు, ఒక్క మేకు చాలు, నేల కొట్టి పడేసింది. ఆ మేకు భూమిలోకి దిగిపోయిందట. మరి ఈరోజు మన దేవుడు ఆలోచనకర్త, అద్వితీయుడవు తండ్రి. మరి దేవుడు అసలు మనల్ని ఎందుకు వాడుకోవాలనుకుంటున్నాడు? మనం ఎవ్వరం కూడా ఖాళీ చేతులతో తల ఒక రోజు ప్రభు ముందు, దూతల ముందు, అందరి ముందు సిగ్గుపడకుండగా, అందరికి బహుమానాలు పోతుంటే మనం ఖాళీ చేతులతో సిగ్గుపడక ఉండకుండా దాని కొరకే ప్రభు నీకు నాకు అవకాశాలు పంపిస్తున్నాడు.